Telugu facts ఛానల్కి స్వాగతం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. ఈ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ సపోర్ట్తో నేను మరిన్ని ఫ్యాక్ట్స్ వీడియో చేయడానికి సహాయపడతారు. ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోస్ని స్టార్ట్ చేద్దామా? మోకాలి నొప్పి లేదా కీళ్ల నొప్పులు అంటే ఏమిటి? దాని కారణాలు చూద్దాం. ఈ మధ్య మోకాళ్ళ మరియు కీళ్ల నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి. దాని గురించి కొంత అవగాహన కొరకు ఈ వీడియో చేస్తున్నా. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా వీడియోని చూడండి. ముందుగా అసలు ఈ నీ పెయిన్, మోకాళ్ళ నొప్పి లేదా జాయింట్ పెయిన్, కీళ్ల నొప్పి అంటే ఏమిటో తెలుసుకుందాం. మోకాలి మరియు కీళ్ల నొప్పులు అన్ని వయసుల వారికి వచ్చే ఒక సాధారణ సమస్య. నొప్పి తేలికపాటి నుండి తీవ్రమైన వరకు ఉంటుంది మరియు అది కంటిన్యూగా వస్తూ ఉండవచ్చు లేదా వచ్చి వెళ్ళవచ్చు. ఇది మీ జీవన నాణ్యత, రోజువారీ కార్యకలాపాలను చేయడానికి గల సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు నిరంతర మోకాలి లేదా కీళ్ల నొప్పిని ఎదుర్కొంటే సరి అయిన నిర్ధారణ మరియు చికిత్స కోసం డాక్టర్ని సంప్రదించడం చాలా ముఖ్యం. అది మీ రోజువారీ కార్యకలాపాలను సమర్థవంతంగా నిర్వహించడానికి మరియు మీ జీవన నాణ్యతను మెరుగుపరచడానికి చాలా సహాయపడతాయి. ముందుగా ఈ నొప్పులు ఎందుకు వస్తున్నాయి దాని గురించి చూద్దాం. ఏదైనా ఇంజూరీ అంటే దెబ్బ తగలడం, ఈ దెబ్బ తగలడం వల్ల లిగ్మెంట్ దెబ్బతినడం జరిగినప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అనేది కాలక్రమేణా మనం రోజు కాళ్లతో ఆర్ చేతులతో చేసే మన రోజువారీ పనుల వల్ల వచ్చే అరుగుదల, శరీరంలో ఎక్కువగా యూరిక్ యాసిడ్ చేరుకోవటం వల్ల వచ్చే కండిషన్స్ వల్ల, ఇన్ఫెక్షన్లతో లేక ఏదైనా మెడిసిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్. బుర్సా, ఇది బాడీలోని ఎముకకి మరియు కండరానికి మధ్యలో ఒక ద్రవం లాంటి బ్యాగ్కి వచ్చే వాపు వల్ల. పైన చెప్పిన ఈ రీజన్స్లో అంటే మనం ముందు చెప్పుకున్న ఈ రీజన్స్లో ఏదో ఒకటి మీ మోకాళ్ళ నొప్పికి ప్రధాన కారణం అయి ఉండవచ్చు. మోకాళ్ళ నొప్పికి ప్రధానమైన కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నీలింగ్, మోకాళ్ళపై ఎక్కువగా కూర్చోవడం మరియు చతికిలబడి ఎక్కువసేపు కూర్చోవడం, ఇది మోకాలి యొక్క కీలుపై ఒత్తిడిని కలిగిస్తుంది మరియు మృదులాస్థి అంటే క్యాట్లేజ్ లేదా స్నాయువు అంటే లిగ్మెంట్కు నష్టాన్ని కలిగిస్తుంది. అంటే ఎక్కువసేపు నీలింగ్ ఇది ఎక్కువగా మోకాళ్ళ యొక్క కీలు మీద ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది లాంగ్ టర్మ్లో ఇది ఒక రీజన్ అవుతుంది. ఇంకోటి ఊబకాయం అంటే ఒబెసిటీ. అధిక బరువు మోకాలి కీలుపై అధిక ఒత్తిడిని కలిగిస్తుంది మరియు దాన్ని జీవనక్రియను మారుస్తుంది. గోయింగ్ ఫార్వర్డ్ అంటే లాంగ్ టర్మ్లో ఇది ఆస్టియో ఆర్థరైటిస్ లేదా ఇతర రుగ్మతలకు దారితీస్తుంది. హార్మోన్ల తేడాలు అంటే డ్యూరింగ్ the pregnancy for మహిళలకి జన్యుకరమైన కారణాల వల్ల పురుషుల కంటే ఎక్కువగా మహిళలకి మోకాళ్ళ నొప్పి ఆస్టియో ఆర్థరైటిస్కి ఎక్కువగా గురవుతూ ఉన్నారు. మెనిస్కల్ శస్త్రచికిత్స, ఆ సర్జరీ వచ్చేసి తొడ ఎముక మరియు షిన్ ఎముక మధ్య ఈ కార్టిలేజ్ రిపేర్ చేయడానికి లేదా తొలగించడానికి ఈ శస్త్రచికిత్సలు చేస్తారు. సో ఇది కూడా మోకాళ్ళ నొప్పికి దారితీస్తుంది. ఇంకొకటి భారీ శారీరక వ్యాయామాలు అంటే పెద్ద పెద్ద ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాం కంటిన్యూగా, రన్నింగ్, దూకటం, మోకాళ్ళను బాగా మెలితిప్పటం, ఈ శారీరక కార్యక్రమాలు చేయడం వల్ల, అంటే మితిమీరిగా ఎక్కువగా చేయటం వల్ల ఆ కణజాలం అనేది అరుగుదల వస్తుంది. ముఖ్యంగా అథ్లెటిక్స్కి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. ఇంకా ఇప్పుడు కామన్గా వచ్చేసి విటమిన్ డి లోపం. ఈ ఎముకలు బోలుగా మారిపోతాయి. కాల్షియము, ఈ విటమిన్ డి లోపం, ఈ రెండింటి లోపం వల్ల ఎముకలు బలహీనపరుస్తుంది. అంటే ఈజీగా పెళుసుగా మారిపోతాయి. ఇంకా మహిళలు అయితే గర్భం ఎక్కువ సార్లు గర్భాలు ఎక్కువగా వస్తే, అంటే 6 అంతకంటే ఎక్కువగా ప్రెగ్నెన్సీ వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. దానివల్ల కూడా మీ మోకాళ్ళ నొప్పులకి దారితీస్తుంది. ఇంకా పటెల్లో ఫెమోరల్ పెయిన్ సిండ్రోమ్, ఇది మోకాళ్ళ క్యాప్ అంటే తొడ ఎముకకి, ఇంకా గాడి అంటే ఈ పై నుంచి వచ్చే తొడ నుంచి వచ్చే ఎముకకి మన కింద కాలు నుంచి వచ్చే ఎముకకి యొక్క గాడికి సరిపోకపోవడం వల్ల కూడా ఈ నొప్పి రావచ్చు. ఇంకోటి ఆస్టియో ఆర్థరైటిస్, అంటే మనం కాలక్రమేణా మన రోజువారీ పనుల ద్వారా మన కాళ్ళకి చేతులకి అరుగుదల వస్తుంది. ఈ అరుగుదల వల్ల ఏమవుతుంది అంటే రైట్ ఎక్కడైతే కీలు అంటే ఈ జాయింట్లలో అరుగుదల వచ్చేసి దాంట్లో మజ్జ తక్కువైపోయి ఈ పెయిన్ రావచ్చు. ఇంకొకసారి ఏంటంటే మీరు లాంగ్ టర్మ్ మెడిసిన్స్ ఏవో తీసుకుంటున్నారు, ఆ దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా మోకాళ్ళ నొప్పులకి, ఆ జాయింట్ పెయిన్స్కి మీరు గురయ్యే ప్రమాదం ఉంది. భారతదేశంలో ఈ మధ్యన మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి. దాని రీజన్స్ ఏంటి, దానికి అసలు కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో మోకాలి కీళ్ల నొప్పులు పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని జెనెటిక్ రిలేటెడ్, అంటే జన్యు సిద్ధత. భారతీయులకు వారి జీన్స్ ద్వారా మోకాలికి ఆర్థరైటిస్ వచ్చే ప్రమాదం ఉంది. అంటే ఎందుకు జన్యుపరంగా అంటే వాళ్ళ పూర్వీకుల నుంచి, ఎందుకంటే బేసికల్గా మన జీవన శైలి అంటే భారతీయ సాంప్రదాయ జీవన శైలి ఎక్కువగా ఈ మోకాళ్ళ యొక్క ఈ పెయిన్కి ఎక్కువ ప్రభావితం. అంటే మనకి ఎక్కువగా కింద కూర్చోవడం, మోకాళ్ళ మీద కూర్చోవడం, క్రాస్ కాళ్ళతో కూర్చోవడం, ఇంకా నడుస్తున్నప్పుడు ఎత్తుపల్లాల్లో సరైన షూస్, పాదరక్షలు ఉపయోగించకపోవడం, ఈ కార్యక్రమాల వల్ల ఏమవుతుందంటే మోకాళ్ళ మీద మితిమీరమైన ఒక ఒత్తిడి బాగా ఎక్కువగా కారణమవుతుంది. అంటే ఈ మన లైఫ్ స్టైల్ అనేది జెనెటిక్గా మన పూర్వీకుల నుంచి మన వాళ్ళకు ఎక్కువగా వస్తుంది. ఇప్పుడున్న లెక్కల ప్రకారం మోకాలి ఆర్థరైటిస్ అనేది 15 రెట్లు ఎక్కువగా ఉంది యూరోపియన్స్ కానీ యుఎస్ వాళ్ళతో కానీ పోలిస్తే. ఇంకోటి, ఇప్పుడే ఎక్కువగా ఎందుకు వింటున్నామండి, ఇంకొక రీజన్ ఏంటి అంటే వృద్ధాప్య జనాభా. అంటే మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికి మన దేశంలో వృద్ధుల జనాభా పెరిగింది. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మన సగటు ఆయుర్దానం అది వచ్చేసి 30 నుంచి 40 సంవత్సరాలు. కానీ ఇప్పుడు అది దాదాపుగా 60 నుంచి 70 సంవత్సరాలు సగటు మనిషి యొక్క ఆయుర్దానం. సో దీనివల్ల ఏమైందంటే వృద్ధులు పెరుగుతున్నారు ఎక్కువగా. ఈ మోకాళ్ళ సమస్యలు వచ్చేసి ఒక వయసు దాటిన వాళ్ళకి, అంటే ఆడవాళ్లలో 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, పురుషుల్లో అయితే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళ నుంచి ఎక్కువగా బయటపడతా ఉంటాయి. అంటే మన వృద్ధాప్య జనాభా ఎప్పుడైతే ఇండియాలో బాగా పెరుగుతుందో ఎక్కువగా ఈ మోకాళ్ళ సమస్యలు, జాయింట్ పెయిన్స్, ఈ రెండింటిని బాగా ఎక్కువగా వింటాం. ఇంకోటి ఒబెసిటీ. మనకి ఇంతకు ముందు మనమే అబ్జర్వ్ చేసాము, ఇంత లావుగా ఇంత భారీగా మన భారతీయుల శరీరం ఉండేది కాదు. సో ఆస్టియో ఆర్థరైటిస్కు మన ఇండియాలో ఫస్ట్ కారణం వచ్చేసి ప్రధాన కారణం, ఇది ప్రధాన కారణం మరియు ప్రమాదకరమైన కారణం అధిక బరువు. ఎక్కువగా మహిళల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది ఈ ఊబకాయం. 60% మంది మహిళలు ఈ ఊబకాయం వల్లనే ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఇంకోటి ఏంటి అంటే పెద్ద నిజం, 15 కోట్లకు పైగా భారతీయులు ఈ మోకాళ్ళ సమస్యలతో బాధపడుతున్నారని అంచనా. వీళ్ళల్లో అయితే 4 కోట్ల మందికి విపరీతమైన పెయిన్ ఉంది. అంటే ఆ దాదాపుగా శస్త్రచికిత్స అంటే సర్జరీయే రికమెండ్ చేస్తారు. సో ఇంతగా ఇది ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది మన భారతీయులకి. సో ఇప్పటి వరకు మనం రకరకాల రీజన్స్ తెలుసుకున్నాం. భారతదేశంలో ఎక్కువగా ఈ నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఎందుకు వస్తున్నాయి, మనకి ఎక్కువగా ఎందుకు వస్తున్నాయి, అసలు ఏమేమి రీజన్స్ అనే విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మోకాలి నొప్పులు, జాయింట్ నొప్పులు తగ్గించడానికి లేదా నివారించడానికి ఏమైనా ప్రివెంటివ్ యాక్షన్స్, చిట్కాలు లాంటివి ఉన్నాయా? మీ కీళ్ళ నొప్పికి, కీళ్లపై ఎక్కువ ఒత్తిడి పడకుండా ఉండడానికి తగిన బరువుని మెయింటైన్ చేయండి. మీరు ఎంత బరువు ఉండాలో అంత బరువునే ఉంచండి. మీ కండరాలను బలోపేతం చేయడానికి అంటే మీరు ఫ్లెక్సీగా ఉండడానికి క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్, వ్యాయామం, నడక ఇలాంటివి చేయండి. మీరు శారీరక శ్రమ, అది బ్యాడ్మింటన్ అవ్వచ్చు, అది రన్నింగ్ అవ్వచ్చు, ఏదైనా ఎక్సర్సైజ్లు అవ్వచ్చు, జిమ్ అవ్వచ్చు. సో మీరు వార్మప్ ఎక్సర్సైజ్ తోటి మీరు శారీరక శ్రమని మొదలు పెట్టండి. మీకు బాగా సరిపోయే షూస్, చెప్పులు సౌకర్యవంతంగా ఉండేవి మాత్రమే ధరించండి. దానికి తగినంత కుషన్ ఉండేటట్లు చూసుకోండి. హార్డ్ సర్ఫేసెస్ అంటే కఠినమైన ఉపరితలాలు, అంటే బండలపై, ఇంకా ఫ్లోర్, రైట్, హార్డ్ ఫ్లోర్స్, దానిపై పిచ్చిగా ఎగరటం, గట్టిగా దూకటం, ఇంకా అధికంగా బాగా మెలితిప్పే ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వంటి కార్యక్రమాలు చేయకండి. బరువులు ఎత్తేటప్పుడు వంగడం, ఇంకా ఒకేసారి దించడం, ఒకేసారి ఎత్తడం లాంటివి పనులు సరైన పద్ధతులు పాటించండి. మీ మోకాళ్ళు బాగా నొప్పిగా కానీ వాపుగా ఉన్నప్పుడు ఐస్ ప్యాక్ లాంటివి, వేడి నీటి కాపడం లాంటివి పెట్టుకోండి. ఇంకా అవసరాన్ని బట్టి తక్కువ మోతాదులో పెయిన్ కిల్లర్స్ని వాడండి. అంతేగాని మీరు మెడికల్ షాప్కి వెళ్ళేసి ఆ హై డోసేజ్ ఉన్నవి గుడ్డిగా హై డోసేజ్ ఉన్న పెయిన్ కిల్లర్స్ని కంటిన్యూగా వాడకండి. ఇది చాలా ప్రమాదం. మీకు ఇంకా ఎక్కువగా నొప్పిగా అనిపిస్తున్నప్పుడు, మీ యొక్క డైలీ పనులకి అది ఆటంకం కలిగిస్తుంది అన్నప్పుడు దయచేసి డాక్టర్ని సంప్రదించండి. వాళ్ళ సూచన మేరకు మీరు జాగ్రత్తలు పాటించండి. వాళ్ళు ఇచ్చిన మెడికేషన్ని పాటించండి.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.